Hi viewers, my name is Vamshi. I'm from Kalyan Doragatta village. Raghavendra Chowdary sir కలవడం జరిగింది. వ్యారికోస్ వెయిన్స్ అని చెప్పి నేను చెప్పడం ద్వారా, సో సార్ నాకు ఫస్ట్ సర్జరీ సజెస్ట్ చేయలేదు. సర్జరీ చేసుకోవద్దు, మనం ట్యాబ్లెట్స్ అయినా చూసుకున్నాము, ఫస్ట్ అయితే టెస్ట్ అనేది కంప్లీట్ చేయమన్నారు. సో ఆఫ్టర్ టెస్ట్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత అభిప్రాయ సార్ని కన్సల్ట్ అయ్యాను అనమాట. So sir also general surgeon అనమాట. కన్సల్ట్ అయిన తర్వాత సార్ చూసి, సో ఇది థర్డ్ స్టేజ్, సో బెటర్ మీరు వెళ్ళడము అని చెప్పి సార్ చెప్పిన తర్వాతనే సర్జరీకి వెళ్ళడం జరిగింది. సో సర్జరీ కూడా చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. సో పెయిన్ కూడా చాలా తక్కువ ఉంది. సో నాకు చేసిన సర్జరీ వచ్చేసి లాప్రోస్కోపీ. సో నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రజెంట్ అయితే నేను బాగున్నా, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. సో డాక్టర్ సార్ అప్రోచ్ కూడా చాలా బాగుంటుంది. స్టాఫ్ కూడా మంచి సపోర్టింగ్గా ఉన్నారు, బాగా చూసుకుంటున్నారు. Thank you KIMS Saveera.